యాదాద్రి చౌటుప్పల్ వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారంలో మంత్రి పదవిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కొమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పదవి అనేది అలంకారం కాదు ఒక బాధ్యత ఆ బాధ్యతను గుర్తించి ప్రజలకు మంచి చేయాలి గతంలో పాలించిన పార్టీ ఒక కుటుంబం పార్టీ వారికి వంగి వంగి దండాలు పెట్టిన వారికే మంత్రి పదవులు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ రాజగోపాల్ రెడ్డి అంటే గల్లా ఎగరేసుకొని ఉంటాడే తప్ప అడుక్కునే పొజిషన్లో ఉండడు ఆయన ఇరవై వేలు ముప్పై వేలు మంత్రి పదం పంపించారు ఇప్పుడు ఇప్పుడు వచ్చి గుర్తొచ్చు రంగారెడ్డి హైదరాబాద్ ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుడిని గెలిపించరు చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ ఇన్ఛార్జ్ పెట్టింది మంత్రి కానీ భువనగిరి కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే ఒక ఎమ్మెల్యేగా ఇన్ఛార్జ్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ అన్ని పార్లమెంట్లకు ఇన్చార్జ్ మంత్రులను పెడితే మరి నిజంగా నాకే కెపాసిటీ లేకపోతే నాకే ధైర్యం లేకపోతే నాకే మంచి పేరు లేకపోతే నేనే గెలిపించే శక్తి లేకపోతే ఎందుకు ఇన్ఛార్జ్ పెట్టిన నన్ను అన్ని పా తెలంగాణ మొత్తం మంత్రులు ఇన్ఛార్జ్ పెట్టి బయలుగురికి ఎందుకు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ పెట్టిండ్రు అంటే గెలిపించే సత్తా ఉంది ప్రజల్లో పోతాడనే కదా మరి ఇచ్చిన మాట నిలబడుకునే బాధ్యత ఎవరిది మీరు ఇన్చార్జ్ పెడితే గెలిపించి ఇచ్చినావా లేదా సీటు ఎవరిచ్చిండ్రు హైదరాబాద్ గెలిచిందా నగర్ గెలిచిందా సికింద్రాబాద్ గెలిచిందా మల్కాజ్గిరి గెలిచిందా మేదక్ గెలిచిందా కరీంనగర్ గెలిచిందా ఈ మంత్రులు ఎక్కడ పోయిండ్రు మరి ఎక్కడా నేను అనేది ఓ దయా దాక్షన్ల మీద మీరు ఎప్పుడు ఇస్తారా అని మేము ఎదురు చూస్తలేం నిజంగా పార్టీ బతకాలంటే ప్రభుత్వం మంచి పేరు తేవాలంటే నిజాయితీగా సమర్థవంతంగా ప్రజల కోసం పార్టీ కోసం ప్రభుత్వం మంచి పేరు తీసుకొచ్చే వ్యక్తులకే ఇవ్వాలి అని చెప్పి అంటున్నాం ఈ పైర విభాగాన్ని పక్కన పెట్టాలి పైరవికారు పక్కన పెట్టాలి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలంగా కావాలి ఒక యువకుల్ని ప్రోత్సహించాలి పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మానవత్వంతో పనిచేసి ప్రజలతో మమేకమై కార్యకర్తలతో మమేకమై అవసరమైతే డి డి అని కొట్లాడే శక్తి ఉన్న వాళ్ళని అధికారం ఇస్తే అప్పుడు ప్రజలు సంతోషిస్తారు పార్టీకి లాభం అవుతారు దారుణం కూడా దానిస్తే పదం వస్తే కొట్లాడతాడా కేసీఆర్ అనే వ్యక్తిని గద్ద నిద్ర పోను అని చెప్పి పార్టీ మారి బీజేపీలో ఉన్నా సరే తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే నేను మళ్ళా వెనకడుగు వేసి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి లేదా అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి అవినీతిమయం చేసి లక్షల కోట్ల ఒక కుటుంబం దోసుకుంటుంటే చూడలేక ఈ ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ప్రజల పక్షాన్ని పోరాటం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరావాలని చెప్పి నాలాంటి వ్యక్తి నిర్ణయం మార్చుకుని వెంటకొచ్చిన అంటే దాని అర్థం ఒక కమిట్మెంట్ ఉంది కన్నదల్ లాంటి కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉంది కొన్ని అనివార్య కార్యాల జరుగుతుంది పోయినా సరే మళ్ళీ ప్రజలందరూ కోరుకుంటున్నారు కార్యకర్తలందరూ కోరుకుంటారని అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారులు వస్తుంది నా నియోజకవర్గంతో పాటు దగ్గర పోయినా ఒక పార్లమెంట్ సభ్యులుగా భువనగిరి అనిల్ కుమార్ రెడ్డి రమ్మంటే ఒక రోజు ప్రచారాన్ని పోయినా ఆలేరు పోయినా తుంగతుర్ది పోయినా నా శక్తి వంచింది లేకుండా ప్రభుత్వం వస్తాను కృషి చేసింది సూర్యాదేళు దామోదర్ రెడ్డి దగ్గర పోయినా అంటే నేను నా పదవి కోసం నేను పదవి అడుక్కునే పొజిషన్లో నా ఎమ్మెల్యే పదవి తెచ్చుకునే పరిస్థితులు లేను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఐదేళ్లు పోరాటం చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీని ఒప్పించి పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించి తెలంగాణ తెచ్చిన ఎంపీల్లో నేను ఒకరిని నాకు ఒక కమిట్మెంట్ ఉంది ఈ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు దూసుకుపోవాలి తెలంగాణలో ప్రతి పేదవాళ్లకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉండాలని చెప్పి పనిచేస్తున్న నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తిని కాబట్టి నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జాగారెడ్డి గారు కూడా మహాభారతంలో దృదరాజు దృదరాష్ట్రం పాత్ర పోషిస్తుండే నాకైతే బాధ అనిపిస్తుంది నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మందికి పనికొచ్చే మనిషిని వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుండే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమైపోలేదు అందుకని ఇంతకంటే చెప్పలేదు ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉండాలి చెప్పినా నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ నేను వస్తున్నట్టుగానే ఫామ్ వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట ఇంటాడో వినడు అనుకుంటా అని ఎంతమంది అధిష్టానమేమో ఇస్తా అంటుంది